హాయ్ పిల్లలు, ఈరోజు మనం మంచి స్నేహితులు ఎలా ఉండాలో తెలియజేసే కథను నేర్చుకుందాం. కథ పేరు కోడి పావురంల స్నేహం. ఒక అడవిలో మంచి స్నేహితులైన కోడిపుంజు, పావురం ఉండేవి. ఒకరోజు వేటగాడు అడవికి వేటకు వచ్చి కోడిపుంజుని చూస్తాడు. ఒక పెద్ద అడవి ఉంది. అడవిలో అనేక రకాలైన జంతువులు ఉంటాయి కదా, వాటితో పాటు కోడిపుంజు, పావురం కూడా ఉన్నాయన్నమాట. ఆ రెండు మంచి స్నేహితులు, మంచి నేస్తాలన్నమాట. అయితే ఒకరోజు వేటగాడు వస్తాడు. వేటగాడు అంటే జంతువులను వేటాడి పట్టుకెళ్ళటం అతని పని అనమాట. ఆ వేటగాడు వేట కోసం అడవికి వస్తాడు. వచ్చి ఈ కోడిపుంజుని చూస్తాడు. కోడిపుంజును తెలివిగా పట్టుకుని సంచిలో వేసుకుని ఇంటికి వెళ్తుంటాడు. ఇదంతా చెట్టు మీద నుంచి గమనించిన పావురం స్నేహితుడిని ఎలాగైనా కాపాడాలనుకుంటుంది. అయితే వేటగాడు ఏం చేస్తాడు? కోడిపుంజుని తెలివిగా పట్టుకుంటాడు. పట్టుకొని అతడు సంచి తెచ్చుకున్నాడు కదా, ఆ సంచిలో వేశాడనమాట. ఇదంతా ఒక చెట్టు మీద నుండి పావురం చూస్తుందనమాట. చూసి తన స్నేహితుడు కదా కోడి, కాబట్టి కోడిని ఎలాగైనా కాపాడుకోవాలి, నా నేస్తాన్ని ఎలాగైనా నేను రక్షించుకోవాలి అని అనుకుంటుంది. వేటగాడు వెళ్ళే దారిలో పావురం చనిపోయినట్లు నటిస్తూ పడుకుంటుంది. పావురాన్ని చూసిన వేటగాడు దాన్ని కూడా తన సంచిలో వేసుకోవాలనే ఆశతో సంచిని పక్కన పెట్టి పావురాన్ని తీయాలని చూస్తాడు. ఎప్పుడైతే పావురం తన నేస్తాన్ని కాపాడుకోవాలనుకుందో అప్పుడు ఆలోచించిందనమాట. ఆలోచించి ఈ వేటగాడు కోడిని పట్టుకుని వస్తున్నాడు కదా ఒక సంచిలో వేసుకొని, ఆ దారిలో పావురము చనిపోయినట్టు నటిస్తూ పడుకుందనమాట. పడుకుంటే అప్పుడు ఈ వేటగాడు ఏం చేశాడు? పావురాన్ని చూశాడు. చూసి అబ్బా పావురం దొరికింది ఈరోజు, ఎలాగైనా పావురాన్ని కూడా తన నా సంచిలో వేసుకోవాలి అనేసి అనుకుంటాడు. అనుకొని ఆ సంచిని పక్కన పెట్టేస్తాడనమాట. పెట్టి పావురాన్ని పట్టుకోవడానికి వెళ్తాడు. ఇంతలో తప్పించుకోవాలని విలవిల్లాడుతున్న కోడి సంచి నుండి పారిపోతుంది. వేటగాడు పావురాన్ని పట్టుకునేలోపు పావురం ఎగిరిపోతుంది. అలా పావురం వేటగాడిని మోసం చేసి కోడిపుంజుని కాపాడుతుంది. చూసారా? ఎప్పుడైతే కోడిపుంజు వేటగాడి సంచిలోకి వెళ్ళిందో కోడిపుంజు అయ్యో నేను వేటగాడికి చిక్కుకున్నానే, ఏం చేయాలి, ఎలా తప్పించుకోవాలని ఆలోచిస్తుంది కదా అనే అప్పుడు ఆలోచించేలోపు ఈ పావురం కనిపించింది. పావురం కనిపించింది ఎప్పుడో వేటగాడు అక్కడ సంచిని విడిచిపెట్టాడు. విడిచిపెట్టి పావురం దగ్గరికి వెళ్తున్నాడు. ఇదే అదనుగా కోడేం చేసింది? మెల్లగా సంచి నుండి బయటకు వచ్చి ఎగిరిపోయింది.
అప్పుడు పావురం ఏం చేస్తుంది? దగ్గరికి సమీపిస్తున్నాడు కదా, తన దగ్గరికి ఎప్పుడైతే వేటగాడు వస్తున్నాడో అప్పుడు పావురం కూడా నటిస్తుంది కదా అది. కాబట్టి అది కూడా పా వేటగాడిని చూసి ఎగిరిపోయింది. అంటే పావురం వేటగాడిని మోసం చేసి కోడిని వేటగాడి నుండి కాపాడిందనమాట. చూసారా, అది నిజమైన స్నేహం అనమాట. ఎప్పుడూ కూడా మన స్నేహితులు ఆపదలో ఉన్నప్పుడు వాళ్ళను మనం కాపాడాలి. ఆపదలో విడిచిపెట్టి అక్కడి నుండి మనం వెళ్ళిపోకూడదు. అర్థమైందా? మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం.